కొంచెం photo please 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 one minute. తొందరపడొద్దండి, please please smile. Right, okay. ఫోటోలకి కొద్దిగా సైడ్ ఇవ్వండి. Okay, very good. One minute, one minute.
Yo side bye side bye.
మా కొద్ది కనీసం డ్రామా మాది కొద్ది. ఓకే.
నన్ను చెయ్యి చెయ్యి అన్నా మీరు ఎన్ని
అందరికీ నమస్కారం. ఈరోజు దూదేకుల సంఘం పౌర హక్కుల కమిటీ ఆవిర్భావ దినం సందర్భంగా ఈరోజు మా కమలాపురం నియోజకవర్గంలో ఉండే రావణపల్లె గ్రామస్తుడు అక్బరు పోరాట సమితి అధ్యక్షులుగా ఉన్నారు. ఆయన ఆధ్వర్యంలో గత పదహైదు సంవత్సరాలుగా ఈ రక్తదాన శిబిరం చేస్తానే ఉన్నాడు. చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఇదన్నీ చేయడం బాగా ప్రయాసతో కూడిన పని. దూదేకుల సంఘానికి అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి పొజిషన్ ఇస్తూ ఉంది. గతంలో కూడా ఉన్నప్పుడు జిల్లా అధ్యక్షునిగా ఉన్న అధికార ప్రతినిధిగా ఉన్నాడు. మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు. మా మా నియోజకవర్గంలో, జిల్లాలో కూడా మంచిగా చేస్తున్నాడు. ఆయనకు ఈ కార్యక్రమాలు చేస్తానే దానికి రాష్ట్ర పార్టీ తరఫున కూడా దూదేకుల సంఘం తరపు నుంచి మంచి పోస్ట్ ఇప్పించాలనేది కూడా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. తప్పకుండా మంచి పోస్ట్ వస్తుంది ఆయనకు. అలాగే మా అమీర్ బాబు, నజీరు, మన అందరు కూడా హరిప్రసాద్, గోవర్ధన్ రెడ్డి అందరి తరఫున, అలాగే మన రాష్ట్ర షేక్ల షేకులకు అధ్యక్షుడు ఆయన రాష్ట్ర ముక్తియార్ చైర్మన్ చైర్మన్ కూడా వచ్చినాడు, ఆయనకు కూడా ధన్యవాదాలు. ఇది మంచి వీళ్ళందరూ కూడా షేకులు, దూదాకులు, ముస్లిమ్స్ అందరూ కలిసి ఒకటిగానే ఉంటున్నారు కాబట్టి అందరికీ ఒకే సిస్టంలో ఉంది కాబట్టి పేరుకే దూదేకుల సంఘం అని ఉంది కానీ అందరూ కలిసిమెలిసి ఉన్నారు. చాలా సంతోష విషయం. మన జిల్లాలో ఎక్కడ కూడా పొరపచ్చలు లేకుండా కూడా అందరూ బాగా కలిసి అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. జిల్లా ప్రజలందరికీ కూడా దూదేకుల సంఘానికి, ముస్లిం సంఘానికి అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. అలాగే మరొకసారి మా అక్బర్ సాబ్కు ధన్యవాదాలు తెలుపుతూ దేవుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని, ఇంకా ముందుకు పోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మాట్లాడు బాయ్ అమీర్ బాబు మాట్లాడు. అయిపోయింది, ఫోటో అయిపోయింది అనుకున్నారా?
అన్న రెడీనా?
ఈరోజు దూదేకుల పోరాట హక్కుల సమితి అధ్యక్షుడైనటువంటి మన్నూర్ అక్బర్ గారి ఆధ్వర్యంలో
పైకి వస్తే కనబడరు, ముఖం కనబడతాను.
సెలవు వెళ్తుంది.
రక్తదాన శిబిరము. ఈ రక్తదాన శిబిరం వచ్చేసి ఈ సంవత్సరానికి పదహైదో రక్తదాన శిబిరం నిర్వహించడం జరుగుతుంది మన్నూరు అక్బర్ గారి ఆధ్వర్యంలో. చాలా సంతోషము, మంచి కార్యక్రమాలు చేస్తున్నాడు మన్నూరు అక్బరు. భవిష్యత్తులో కూడా ఈయన ఇటువంటి కార్యక్రమాలు చేసి ముందుకు సాగాలని చెప్పి కూడా అల్లాను భగవంతుని కూడా నేను కోరుకుంటున్నాను. అన్ని దానాల కన్నా రక్తదానం వచ్చేసి మహా గొప్ప దానము. ఎందుకంటే ఆపద సమయంలో, ప్రాణాపాయ సమయంలో రక్తము దానం ఇవ్వడము చాలా మంచి పరిణామము. ఆ అల్లా కూడా ఈ కృప వీళ్లకు తప్పకుండా లభిస్తుంది. ఎందుకంటే ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు ఆ బంధువులు, ఆ కుటుంబ సభ్యులు రక్తం కోసం ఎట్లా అల్లాడతారో అందరికీ తెలిసిన విషయం.
ఆ యాప్ చెయ్యి, పక్క పోయినా ఏమో.
అటువంటి సమయంలో వీరు వచ్చేసి రక్తదానము స్వచ్ఛందంగా పోయి మేము రక్తదానం ఇస్తామని చెప్పి వీళ్ళు గత పదహైదు సంవత్సరాల నుంచి కూడా దూదేకుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో నిర్వహించడము చాలా హర్షణీయ విషయము. మన్నూరు అక్బర్ గారు ఇప్పుడే మన నరసింహారెడ్డి అన్న గారు చెప్పారు, రాబోయే రోజుల్లో తప్పకుండా ఆయనకు మంచి భవిష్యత్తు కూడా కల్పిస్తారని చెప్పి మీ తరపున నా తరపున ఆయన కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నూరు భాష దూదేకుల సంఘం వచ్చేసి కేవలం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలోనే వాళ్లకు న్యాయం జరిగింది. వాళ్లకు నూరు భాష కార్పొరేషన్ నిర్వ ఏర్పాటు చేయడం కూడా తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే జరిగింది. కేవలం వేరే పార్టీ వాళ్ళను వీళ్ళను ఓటు బ్యాంకుగా మాత్రమే వాడుకున్నారు. కానీ ఈ రోజు వచ్చేసి వారికి సపరేట్ మళ్ళా మొన్ననే మన నారా చంద్రబాబు నాయుడు గారు మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ నూరు భాష వాళ్ళు కూడా సపరేట్గా ఇస్తానని చెప్పి కూడా ఆయన హామీ ఇవ్వడం జరిగింది గత నాలుగు రోజుల ముందు ఆయన యొక్క మాటల్లో. ఈ సందర్భంగా కూడా ఆయనకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాగే భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ప్రజల మన్ననలు పొందాలని చెప్పి ఆ అల్లా ఆయనకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు కల్పించాలని ప్రార్థిస్తున్నాను.
పోరాట సమితి ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో కడప నగరంలో పదహైదవ బ్లడ్ బ్యాంక్ కార్యక్రమం నిర్వహించినాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు అతిథులుగా ప్రారంభికులుగా గౌరవనీయులు మాజీ శాసన మండలి సభ్యులు పుత్తా నరసింహారెడ్డి అన్న గారు హాజరు కావడం జరిగింది. ఆయనతో పాటు షేక్ కార్పొరేషన్ చైర్మన్ ముక్తియార్ గారు, అదేవిధంగా గోవర్ధన్ రెడ్డి అన్న గారు, అదేవిధంగా హరిప్రసాద్ అన్న గారు, అదేవిధంగా అమీర్ బాబు అన్న గారు రావడం జరిగింది. ఈ యొక్క ప్రముఖులు రావడంతో ఈ జిల్లాలో రక్తదానం యొక్క కొరత ఏదైనా ఉందంటే వీళ్ళ ద్వారా ఒక చైతన్యం అయ్యి ఎవరైతే కొత్త రక్తదాతలు ఉన్నారో వాళ్ళు రక్తదాతలుగా మారేదానికి ఆస్కారం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ ఈ దేశంలో దాదాపు యాభై తొమ్మిది శాతం రక్తహీనత అనేది కలిగి ఉన్నారని చెప్పేసి నివేదికలు చెప్తా ఉన్నాయి. మా వంతుగా మేము ఈ సమాజం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ యొక్క రక్తం ఇవ్వడం మూలంగా తెలియని వ్యక్తికి రక్తం ఇవ్వడంతో మనకు తెలియకోకుండానే ఒకరికొకరికి మధ్యలో రక్త సంబంధం అనేది ఏర్పడతా ఉందా ఉంది. అంటే కుల మతాలకు అతీతంగా ఈ కార్యక్రమం ఉంది అనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి నరసింహారెడ్డి అన్న రావడం మూలంగా మరింతగా చైతన్యం వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటా ఉన్నాం.
ఆధ్వర్యంలో దూదేకుల పోరాట సమితి పదైదవ పదహైదు మాటలు ఇప్పుడు చేశారు. పదహైదు సార్లు కూడా మేము అన్నా మేము అందరం కూడా హాజరు కావడం కూడా జరిగింది. ఎందుకంటే ఒక కృత నిశ్చయంతో ఎవరైతే రక్తదానం చేయాలి, చాలామందికి రక్తం అందడం లేదు, అన్ని దానాల కన్నా రక్తదానం గొప్పదనే ఉద్దేశంతో దూదేకుల పోరాట సమితి పేరుతో ఈ దినం చేయడం జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ దూదేకుల హిందూ ముస్లిం అనేది లేదు, అందరూ కూడా కడప నగరంలో అయితే అందరూ కూడా కలిసికట్టుగా ఉన్నారు. కాబట్టి అందరూ కూడా దీంట్లో పాల్గొని దీన్ని జయప్రదం చేస్తున్నారు. మా నాయకులు పుత్తా నరసింహారెడ్డి గారు అయితేనేమి, అమీర్ బాబు గారు అయితేనేమి, గోవర్ధన్ రెడ్డి అయితేనేమి, అందరం కూడా దీంట్లో కలిసికట్టుగా మేము ముక్తియార్ మేము మా సోదరునికి సపోర్టుగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈరోజు దూదేకుల హక్కుల పోరాట సమితి సందర్భంగా మా పెద్ద కమలాపురం నియోజకవర్గం ఇన్ఛార్జి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు గౌరవనీయులు శ్రీ పుత్తా నరసింహారెడ్డి గారు ఈరోజు మా ఆహ్వానం మన్నించి దూదేకుల హక్కుల పోరాట సమితి బ్లడ్ క్యాంపుకు విచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అన్న రావడం వల్ల ఈ బ్లడ్ క్యాంప్ అనేది మరింత గౌరవం దక్కిందని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అన్న, ఈ క్యాంపు మేము ఇంకా కొనసాగిస్తామన్నా, ఈ దీనికి మళ్ళా మీ యొక్క కోఆపరేషన్ కూడా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కుల మతాలకు అతీతంగా ఈ బ్లడ్ క్యాంపు నిర్వహిస్తున్నాము. ప్రతి ఒక్క స్నేహితులు, దూదేకుల మిత్రులు అయితేనేమి, ముస్లిం సోదరులు అయితేనేమి, కులాలకు అతీతంగా అందరూ వచ్చి రక్తదానాన్ని ఏర్పాటు చేస్తున్నారు. అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.